హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం బేసన్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇన్స్టెంట్గా ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇలా బేసన్ ఆమ్లెట్ని వేసుకొని తినొచ్చండి. సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని మీ రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ కారాన్ని వేసుకుందాము. చిటికెడు మిరియాల పొడిని వేసుకుందాం. చిటికెడు పసుపు. ఇవి మొత్తం కలవటానికి కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుంటే మొత్తం ఉండలు లేకుండా బాగా కలుస్తుందండి, లేకుంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుంది. 2 స్పూన్ల శనగపిండిని కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుందాం. కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం ఇక్కడ 2 స్పూన్ల శనగపిండి తీసుకున్నాం కదా, దానికి సరిపడా 3 ఎగ్స్ని తీసుకుందాం. ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలపాలండి. కలిపితే ఇలా వస్తుంది. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ని వేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఆమ్లెట్ లాగా పల్చగా వేసుకోవాలండి. మందంగా వేస్తే లోపల కుక్ అవ్వదు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచే మనం కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఒక 2 మినిట్స్ కాల్చుకోవాలి. అంతేనండి, వేసిన ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇలా కనుక మీరు చేసి మీ పిల్లలకి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.